ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, ఎవరైతే నా సన్నిధికి వచ్చెదరో వారు నడి సముద్రంలో కలిసిపోయినట్లు నాలో కలిసిపోవుదురు. నాలో మిమ్మల్ని ముంచుకునేదను. కనుక నువ్వు గర్వము, అహంకారము ఏదీ లేకుండా నీ హృదయంలో నన్ను నిలుపుకొనుము. నిన్ను జాగ్రత్తగా నేను చూసుకెదను. నీకున్న బాధలన్నీ తొలగేలా నేను చూసెదను. నన్ను నమ్ము తల్లి. ప్రపంచ గౌరవము అందుకొను భ్రమను విడువుము. మనసునందు ఇష్టదైవం యొక్క ఆకారమును నిలుపుము. సమస్త ఇంద్రియములను మనసును భగవంతుని ఆరాధన కొరకే నియమింపుము. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.